ఓం శ్రీ పరమాత్మనే నమః. వానర యూథములన్నీయును సీతాదేవి జాడను కనుగొనుటకై సుగ్రీవుని ఆదేశానుసారము ఆయా దేశములకు వెళ్ళెను. వారు నదీ తీరములను, లతాగృహములను, సరస్సులను, అనేక రకమైన సులభముగా వెళ్ళరాని ప్రదేశములను, చెట్టు చామ లేని నిర్జన ప్రదేశములను, కొండలను, కోనలను సుగ్రీవుని ఆజ్ఞను తలదాల్చి ఆ వానర ప్రముఖులు పర్వతములను, దట్టమైన అడవులను, ఇలా అన్ని ప్రదేశములను రాత్రి పగలు నిశితముగా గాలించిరి. నెల రోజులలోనూ ఆకలి మాటను విస్మరించి రాత్రి సమయములోనే చెట్లకు ఫలించెడి ఆయా ఋతువుల పండ్లతో ఆకలిని తీర్చుకొని విశ్రమిస్తూ ఒక మాసము దినములు సీతాదేవి కొరకై వెదికి ఆమె జాడను గానక నిరాశతో ప్రస్రవణగిరికి మరలి వచ్చిరి. కాని దక్షిణ దిశకు వెళ్ళిన హనుదాదులు మాత్రము రాలేదు. అనుగ్రహ అంగద హనుమాదులు హనుమంతుడు మొదలగు వాళ్ళు దక్షిణ దిశకు వెళ్ళిన వాళ్ళు మాత్రమే రాలేదు. వినతుడు తూర్పు దిక్కునకు వెళ్ళెను. సుషేనుడు పశ్చిమ దిశకు వెళ్ళెను. శతవలి ఉత్తర దిశయందు. ఈ మహావీరులు తమ మహాసైన్యములతో ఆయా దిశలయందు నలుమూలలా వెదకి వెదకి అలసి సొలసి ఆ తల్లికై అన్వేషించి నిరాశతో వచ్చిరి. సుగ్రీవుని కడకు చేరి నమస్కరించి ఇట్లు నివేదించిరి. తండ్రి తండ్రి వానర రాజా, మీరు ఆదేశించిన రీతిగా అన్ని ప్రదేశముల యందును బాగుగా అన్వేషించితిమి. ఓ మహారాజా, కాలు మోపుటకు అసాధ్యముగా ఉన్న అనేక ప్రదేశములను, ద్వీపములను, దేశములను, దుర్గములను, అన్ని ప్రదేశములు వెదికి ప్రత్యంగులము గాలించితిమి. కాని సీతాదేవి జాడ తెలియలేదు. అనేక క్రూర జంతువులు మమ్ము అడ్డు తగిలినప్పుడు వాటిని హతమారుస్తూ అన్ని ప్రదేశములు వెదికితిమి అని ఆ వానర నాయకులు సుగ్రీవునితో పలికిరి. ఓ మహారాజా, వాయుసుతుడైన హనుమంతుడు దక్షిణ దిశగా వెళ్ళి ఉండెను. రావణుడు కూడా సీతాదేవిని అపహరించి దక్షిణ దిశకే వెళ్ళెనని మనము ఎరిగెదము. మహాత్మా, ఆ మహావీరుడు, కారణజన్ముడు, మహాశక్తిశాలి వాయుసుతుడైన హనుమంతుడు సీతామాత జాడను తెలుసుకొని రాగలడు. ఆ వానరా ఆ వానరోత్తముడు అతి బలవంతులైన అంగదాదులతో కూడి వెళ్ళియున్నాడు అని వానర ప్రముఖులు తూర్పు పశ్చిమ ఉత్తర దిశలయందు సీత జాడ లేదు అని సుగ్రీవునితో పలికిరి. నలభై ఏడవ సర్గము సమాప్తము. నలభై ఎనిమిదవ సర్గము. తారుడు అంగదుడు మున్నగు వారితో తారుడు అంగదుడు మున్నగు వారితో వానర ప్రముఖుడైన హనుమంతుడు సుగ్రీవుని ఆదేశానుసారము చాలా దూరము ప్రయాణమునర్చి వింధ్యకు చేరెను. ఆ వింధ్యా పర్వతముల పైన గుహలను, దట్టమైన అడవులను, వింధ్య పర్వత శిఖరములను, నదీ తీరములను, దుర్గములను, సరస్సులను, విశాలమైన వృక్షములను, చెట్ల తోపులను, పెద్ద పెద్ద వృక్షములను సీతాదేవికై గాలించిరి. ఆ వానర వీరులందరూ వింధ్య పర్వతముల మొత్తము వెదకసాగిరి. ఆమె జాడ మాత్రము అంతవరకు తెలియలేదు. ఇతరులు ఎదిరింపశక్యముగాని ఆ వానరులు ఆమెను వెదుకునప్పుడు కలుగు ఆకలిని తీర్చుకొనుటకు కందమూల ఫలములను భక్షించుచు అక్కడక్కడా విశ్రమిస్తూ ఆ ప్రదేశములన్నీయు గాలించిరి. వింధ్య పరిసరములో గల ఒక ప్రదేశము భయమును గగుర్పాటును కలిగించునదై ఉండెను. ఆ ప్రదేశము మొత్తము వారు ఎంతో శ్రమల కోర్చి గాలించిరి. గుహలను, కీకారణ్యములు కలిగిన ప్రదేశములను నిర్భయులై ప్రవేశిస్తూ గాలించిరి.
వారు అలా ఒక ప్రదేశమునందు అడుగిడిరి. అక్కడ పళ్ళు, పువ్వులు, ఆకులు ఏవియూ లేవు. నీరు ఎండిపోయినది. కందమూలములు కూడా లభింపలేదు. అక్కడ ఎటువంటి వన్యమృగములు, పక్షులు కనబడలేదు. అక్కడ సరస్సులు, తుమ్మెదలు, పువ్వులు కనబడనే లేదు. ఆ ప్రదేశమునందు ఒకప్పుడు కండుడు అను మహర్షి సత్యవాది, గొప్ప తపస్సంపన్నుడు, నియమనిష్టల గలవాడు నివసించెను. కాని తన పదహారు సంవత్సరముల వయస్సుగల కుమారుడు ఆ వనమునందు మరణించెను. అందులకు క్రుద్ధుడై ఆ మహాముని ఆ వననాశమునకు వనమును శపించెను. ఆ కండు మహర్షి శాప ప్రభావము వలన పాడైపోయిన వనము నుండి తలదాచుకొనుటకు వీలు లేక పశుపక్షాదులు పారిపోవును. అంతటా అది మోడు బారిన ప్రదేశము వలె ఎవ్వరూ ప్రవేశించుటకు కానరాని అనువుగాని ప్రదేశమాయెను. అక్కడ కూడా ఆ వానర వీరులు ఎంతగా వెదికినను జానకీదేవి గాని రావణుడు గాని కనబడలేదు.
అచట నుండి మరి ఒక ప్రదేశమున ప్రవేశించిరి. అక్కడ క్రూరాత్ముడగు ఒక రాక్షసుని జూచిరి. కొండవలే నిలుచనియున్న ఆ రాక్షసుని గాంచి ఆ బలశాలి వాలిసుతుడైన అంగదుడు వీడే రావణుడు అని తలంచి తన అరచేతితో ఆ రాక్షసుని గుద్దెను. వాలిసుతుడైన ఆ అంగదుని దెబ్బకు అసురుడు దిమ్మెరపోయి నోటి నుండి రక్తము గ్రక్కుచు ఒక పర్వతము వలె నేల కూలెను. అతడు మరణించిన పిదప రావణుడే మరణించెను అని విజయోత్సాహములతో ఆ గిరి గుహలయందంతటను వారు సీతాదేవి జాడ కొరకై పదే పదే వెదకసాగిరి. ఆ అడవిని ప్రత్యంగులము వెదకసాగిరి. అయినా సీతాదేవి జాడ కనబడలేదు. సీతాదేవి జాడ దొరకకపోవుటచై ఖిన్నులై దీన మానసులై ఒక చెట్టు మొదట వానరవీరులు కూర్చుండిరి.
ఈ విధముగా దక్షిణ దిశగా అంగదాది హనుమతాది మహావీరులు అడుగడుగున సీతాదేవిని వెదకుచు ఉండిరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.